విజయవాడ కలెక్టరేట్ లో గణనాథుని పూజా కార్యక్రమంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మంత్రులు ఎమ్మెల్యేలు అధికారులు పాల్గొన్నారు అలాగే ఆ శమణిని కూడా తీసుకోవచ్చు కృష్ణస్వామి వారికి एक विशति पत्रर्पयाम नमो फ्रदुपत नमस्ते अस्तु लंबोदराय श्री विनाशिनेसुताय श्रीवरदूर्त नमो नम लंबोदर विघनराजोगणाप ൂമക ദർഗാധ്യക്ഷ ഫാളചൻ సమర్పయామి నమస్కారనస్గుల్ సిద్ధిరస్ క్షుప్రమే నిర్మాణ సిద్ధిరస్ రాష్ట్రేణి నివరణ సిద్ధిరస్వృష్టిశత్రు పీడా ద్వారా రాజద్వారే రాజముఖే సర్వ దిగ్విజయ సిద్ధిరస్ రాష్ట్ర శాంతి సుస్థిరత పరిపాలసిద్ధిరస్వద్రవనాశనాస్ విమానస్ కుమరెస్వతి భోగో రసిద్ధి వినాయక దేవత అనుగ్రహప్రసా ఫలసిద్ధి రాష్ట్రశాంతిసురతరి సిద్ధిరస్ మనోవాంఛాఫలసిద్ధిరస్ క్షిప్రమే రాష్ట్రేణి నివరణ సిద్ధిద్వారా సువృష్టిరస్ शास्थिता सिद्धिस्तु मनोवां छाफल सिद्धिस्तू